అహ విసర్గం. దీంతో హల్లుల్ని కలిపేటప్పుడు ఎలా పలకాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్ ప్లస్ అహ కహ. కాకి రెండు సున్నాలు పెడితే కహ. ఇగ్ ప్లస్ అహ గహ. కాకి రెండు సున్నాలు పెడితే గహ. ఇచ్ ప్లస్ అహ చహ. చాకి రెండు సున్నాలు పెడితే చహ. Is plus అహ జహ. జాకి రెండు సున్నాలు పెడితే జహ. It plus అహ టహ. టాకి రెండు సున్నాలు పెడితే టహ. ఇడ్ ప్లస్ అహ డహ. డాకి రెండు సున్నాలు పెడితే డహ. ఇత్ ప్లస్ అహ తహ. తాకి రెండు సున్నాలు పెడితే తహ. ఇద్ ప్లస్ అహ దహ. దాకి రెండు సున్నాలు పెడితే దహ.
ఇన్ ప్లస్ అహ నహ. నాకి రెండు సున్నాలు పెడితే నహ. ఇప్ ప్లస్ అహ పహ. పాకి రెండు సున్నాలు పెడితే పహ. ఇబ్ ప్లస్ అహ బాకి రెండు సున్నాలు పెడితే బహ. బాకి రెండు సున్నాలు పెడితే బహ. ఇం ప్లస్ అహ మహ. మాకి రెండు సున్నాలు పెడితే మహ. ఈ ప్లస్ అహ యహ. యాకి రెండు సున్నాలు పెడితే యహ. ఇర్ ప్లస్ అహ రహ. రాకి రెండు సున్నాలు పెడితే రహ. ఇల్ ప్లస్ అహ లహ. లాకి రెండు సున్నాలు పెడితే లహ. ఇవ్ ప్లస్ అహ వహ. వాకి రెండు సున్నాలు పెడితే వహ. ఇష్ ప్లస్ అహ శాకి రెండు సున్నాలు పెడితే సెహ.
ఇష్ ప్లస్ అహ షహ. షాకి రెండు సున్నాలు పెడితే షహ. Is plus అహ సహ. సాకి రెండు సున్నాలు పెడితే సహ.